మానవుడి జాతకాన్ని నిర్దేశించడంలో పుట్టుమచ్చలది ఓ పాత్ర అని చెప్పవచ్చు. వ్యక్తుల స్వరూప స్వభావాలను తెలపడంలో పుట్టుమచ్చలు ప్రధాన పాత్రను పోషిస్తున్నాయి. శరీరంపై ఆయా స్థానాల్లో కనిపించే ఈ పుట్టుమచ్చలు అందాన్ని పెంచడంలోనే కాకుండా అదృష్ట దురదృష్టాలకు కూడా సంకేతంలా పనిచేస్తాయని తెలుస్తోంది. అయితే ఈ విషయంలో ఎవరి నమ్మకాలు వారివి. కొన్ని పుట్టుమచ్చలు స్త్రీ పురుషులకు ఒకే ఫలితాన్ని ఇవ్వగా మరికొన్ని పుట్టుమచ్చలు వేర్వేరు ఫలితాలను ఇస్తాయి. రంగు, ఆకారం, పరిమాణం, స్పష్టతను బట్టి అవి కనిపించే స్థానాలను బట్టి పుట్టుమచ్చల ఫలితం ఉంటుందని శాస్త్రం చెబుతోంది. మన శరీర భాగాలపై ఉండే పుట్టుమచ్చల స్థానాన్ని బట్టి వారి జీవితం ఎలా ఉంటుందో చెప్పడం దీని ప్రత్యేకత. పుట్టుకతో వచ్చిన వాటిని పుట్టుమచ్చలు అంటారు. వీటిని మనిషిని గుర్తించడానికి కూడా ఉపయోగిస్తారు. ఈరోజు ఈ వీడియోలో పుట్టుమచ్చలు ఎక్కడ ఉంటే ఎలాంటి ఫలితాలుంటాయో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే వారు ఎక్కువ వ్యాధుల బారిన పడే అవకాశాలు ఉంటాయట. ముక్కుకు కుడివైపు పుట్టుమచ్చ ఉంటే అనుకున్న పని పూర్తి చేసే శక్తి ఉంటుందట. అదే ఆడవారికి ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే అది వారి అందాన్ని మరింత రెట్టింపు చేస్తుంది. అలాగే ఆడవారికి ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే వాళ్ళు అహంకారులుగా ఉంటారట. ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే కోపం కూడా ఎక్కువగా ఉంటుందట. చెవి మీద పుట్టుమచ్చ చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. హిందూ మతం యొక్క పదహారు ప్రధాన ఆచారాలలో చెవికి సంబంధించిన విషయాలు కూడా ఉన్నాయి. ఇందులో చెవి కుట్టడం కూడా వస్తుంది. చెవులు కుట్టించుకోవడం వెనుక అనేక ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. చెవి మీద పుట్టుమచ్చ ఉంటే వాళ్ళు ఐశ్వర్యవంతులుగా ఉంటారు. సాముద్రిక శాస్త్రం ప్రకారం చెవులపై పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులు కష్టపడి పనిచేసే గుణం కలవారు. చాలా నిజాయితీ పరులు. జీవితంలో శ్రమతో పురోగతిని సాధిస్తారు. చాలా డబ్బును సంపాదిస్తారు. తలపై కుడివైపున పుట్టుమచ్చ ఉన్నట్లయితే రాజకీయాల్లో రాణిస్తూ ఏదో ఒక పదవిలో కొనసాగుతూ ఉండే అవకాశం ఉంటుంది. మంచి ఆలోచన పరులైన వీరు తెలివిగా డబ్బు సంపాదించడమే కాకుండా ముందు చూపుతో ధైర్యంగా వ్యాపారాలు చేస్తుంటారు. అణకువగల భార్య, వినయం కలిగిన సంతానంతో వీరి జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతూ ఉంటుంది. ఇక స్త్రీల విషయానికి వస్తే తలపై పుట్టుమచ్చ అంత అనుకూలమైన ఫలితాలను ఇవ్వదనే చెప్పాలి. దురుసుతనానికి నిదర్శనంగా వీరు కనిపిస్తారు. శాస్త్ర ప్రకారం గడ్డం మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉంటే వారు ధనవంతులై ఉంటారు. అంతేకాకుండా దాన ధర్మాలు చేస్తారు.
కీర్తివంతులై దేవ బ్రాహ్మణ భక్తి కలవారై ఉంటారు. గడ్డం మధ్యలో పుట్టుమచ్చ ఉన్న వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురాణాలలో చెప్పబడింది. అలాగే గడ్డం కింది భాగంలో పుట్టుమచ్చ ఉంటే వారు విద్వాంసులై ఉంటారు. తద్వారా వారికి సకల సంపదలు చేకూరుతాయి. అదే ఆడవారికైతే జీవితకాలం మొత్తం వారు ఆనందంగా సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో ఏ లోటు లేకుండా ఉంటారట. కొంతమంది పొట్ట మీద పుట్టుమచ్చ ఉంటుంది. అలా ఉంటే మామూలుగా మనం ఆకలేస్తే భోజనం చేస్తాం. కానీ పొట్ట మీద పుట్టుమచ్చ ఉన్న వారికి ఆకలి ఎక్కువగా ఉంటుందట. అలాగే వారు అతిగా తినేస్తారట. వీళ్ళు కడుపు నిండడం కోసం తినరు, నాలుక రుచి గురించి ఎక్కువగా తింటారట. బొడ్డు కింది భాగంలో పుట్టుమచ్చ ఉన్న వ్యక్తుల దగ్గర సంపద పోగుపడి ఉంటుంది. వీరు సాధారణ సంపన్నుల కంటే కాస్త ఎక్కువే. అయితే వీరు తమ దగ్గరున్న డబ్బును మంచి ఆహారం కోసం మాత్రమే ఖర్చు పెడతారు. సాముద్రిక శాస్త్రం ప్రకారం నుదుటి మధ్యలో పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులు చాలా అదృష్టవంతులు. అన్ని రకాల ఆనందం సంతోషాలను అనుభవిస్తారు. అలాంటి వ్యక్తులు చాలా డబ్బు, కీర్తి, గౌరవాన్ని పొందుతారు. అరచేతి మధ్యలో పుట్టుమచ్చ ఉన్న వ్యక్తి చాలా అదృష్టవంతుడు. అలాంటి వ్యక్తి జీవితం అకస్మాత్తుగా మారుతుంది. అతను అన్ని సంతోషాలను పొందుతాడు. చాలా ధనవంతుడవుతారు. పై పెదవిపై పుట్టుమచ్చ ఉన్న స్త్రీ చాలా అదృష్టవంతురాలు. ఆమె జీవితంలో అన్ని రకాల ఆనందాలను పొందుతుంది. అలాగే ఒక పురుషుడి పెదవిపై పుట్టుమచ్చ ఉంటే ఆ వ్యక్తి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తాడు. అతడు అన్ని రకాల సౌకర్యాలను సులభంగా పొందుతాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.